అమ్మా
దాక్షాయిని,
యాడికి పోయిందిరా?
అమ్మ పిలుస్తుంది ఎక్కడో.
యాడికి పోయింది? ఏదమ్మా? ఏది? యాడికి పోయింది? బయటికి పోయిందా చూద్దాంబా. బయట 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 ఉందా చూద్దాంబా. అమ్మ అమ్మ ఏది? బయట చూద్దాంబా. అమ్మ ఏది బయట?
దాక్షాయిని, దాక్షాయిని,
ఏదమ్మా ఏది? ఏదమ్మా ఏది? యాడికి పోయింది అమ్మ? యాడి యాడికి పోయింది అమ్మ?
ఏదమ్మేది?
అమ్మ ఏది? ఏది? ఏదిరా? ఇదిగో ఆ వంటగది చూద్దా. వంటగదిలో ఉందా చూడు, వంటగదిలో ఉందా చూడు. పో అదో నానమ్మ అడిగి రాపు, నానమ్మని. అమ్మ ఉందేమో అడిగి రాపు, అడిగి రాపు నానమ్మని. ఏది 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 అమ్మ? ఏది అమ్మ ఏదిరా? ఏది అమ్మ ఏది? ఏడికి పోయింది అమ్మ? చూడు చూడు, ఏది ఏది? వంటగదిలో చూడు ఉందేమో. చూడు. ఏది ఏది అమ్మా? అమ్మా లేదు, తలుపు సాటం లేదమ్మా. ఏది ఏదమ్మా? దా చూద్దా చూద్దా దా.
దాక్షాయిని,
అదిగో ఎక్కడుంది చూద్దాంపా, చూద్దాంపా. ఏది ఏది ఏది
కొట్టు మళ్ళాను.
అమ్మా?
పోనీలే.
ఇదిగో అమ్మ, అమ్మ ఇదిగో దొంగ. రే ఆ పోలు ఊరుకో
దాక్షాయిని,
మా పీకద్దు.
దాక్షాయిని.
అదిగో అమ్మ వెళ్తుంది.
నీకు దెబ్బలు పడతాయి.
అదిగో అదిగో అమ్మ, అదిగో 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 అదిగో. అత్తను అడుగు, అత్త అమ్మ ఏది అడుగు.
కింద కింద వంగు, కింద వంగు. నెమ్మ కనపడితే కింద వంగితే.
వదిలేదా?
ఏ పో డబ్బుదానా.
అదిగో అమ్మ కనబడిందారా? రే అమ్మ కనబడిందా?
ముద్దు పెట్టమ్మా, ముద్దు పెట్టు.
అబ్బా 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 అబ్బా, అరే అరే.